నమస్తే everyone, welcome to Rk Education. I'm your Kiran Dasari. ఇప్పుడు మనం గుంటూరులో ఉన్నటువంటి శంకర్ విలాస్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. సో ఈ బ్రిడ్జికి సంబంధించినటువంటి నిర్మాణ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో మనం ఇప్పుడు ఎగ్జాక్ట్ గా గుంటూరు జనరల్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఈ హాస్పిటల్ దగ్గర ఉన్నాం మనం. సో మనకి ఆల్రెడీ ఇక్కడ ఒక పెద్ద పిల్లర్ అనేది పడింది. ఎక్కడ దాకా ఈ పనులన్నీ జరిగాయి అనేది కూడా మనం ఈ వీడియోలో కంప్లీట్ గా చూసే ప్రయత్నం చేద్దాం. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that ఒక మంచి క్లారిటీ అనేది వస్తుంది. సో ఇప్పుడు మనం గుంటూరు జనరల్ హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి పిల్లర్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం బ్రిడ్జ్ కూడా కూల్చివేత జరుగుతూ ఉంది. అది కూడా మనం దగ్గరికి పోయి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ వాటర్ కూడా తోడుతా ఉన్నారు, దీన్ని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక పెద్ద గుంట కూడా చేశారు. సో ఇక్కడ మీరు చూసినట్లయితే గుంటలో కొంచెం నీళ్లు ఉన్నాయి. ఇది కూడా ఒక పిల్లర్ వేయడానికి అనుకుంటా. సో ఈ గుంటలో ఉన్నటువంటి నీరుని కూడా తోడుతున్నటువంటి చూస్తా ఉన్నాం. సో ఇక్కడ కూడా నెక్స్ట్ ఒక పిల్లర్ వస్తా ఉంటది. మీరు ఎదురుగా చూసినట్లయితే ఇక్కడ ఆల్రెడీ డిమాలిషన్ అనేది జరుగుతూ ఉంది. దగ్గరికి వెళ్ళి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు బ్రిడ్జిని కూల్పేసిన తర్వాత బయటపడినటువంటి రాళ్ళన్నీ కూడా మనం చూస్తా ఉన్నాం. ఆల్రెడీ కొన్ని కన్స్ట్రక్షన్స్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. సో జేసీబీలు, టిప్పర్లు కూడా ఉన్నాయి. ఒకసారి ఈ రాళ్ళు కూడా మీరు చూడొచ్చు. సో ఇవన్నీ కూడా బ్రిడ్జి సో మీరు అక్కడ చూడొచ్చు, ఐరన్ కూడా బయటపడినటువంటి ఐరన్ మొత్తాన్ని కూడా గ్యాస్ వెల్డింగ్ పెట్టి మొత్తం కట్ చేస్తా ఉన్నారు. సో ఇప్పుడు మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ అన్ని కూడా జేసీబీసీ అన్ని కూడా వర్క్ జరుగుతూ ఉన్నాయి. సో ఈ జేసీబీ, అదేవిధంగా అక్కడ ఒక జేసీబీ ఉంది, రెండు జేసీబీలతో ఇక్కడ వర్క్ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఎప్పటికప్పుడు టిప్పర్స్ వస్తా ఉన్నాయి. ఇక్కడ బయటపడినటువంటి వస్తువులు మొత్తాన్ని కూడా ఆ టిప్పర్లు ఎక్కించుకుని తీసుకుపోతున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. సో ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇక్కడ అన్ని కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, పనులన్నీ కూడా జరుగుతున్నాయి. గ్యాస్ వెల్డింగ్ పెట్టి బయటపడినటువంటి ఏవైతే ఈ ఐరన్ పార్టికల్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా వర్కర్స్, ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ తీస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తా ఉన్నాం. ఎంతో కష్టపడి వర్క్ కూడా చేస్తా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. మొత్తం కూడా డిమాలిషన్ కంప్లీట్ అవ్వచ్చింది ఆల్మోస్ట్. సో చూడొచ్చు, మొత్తం గ్యాస్ వెల్డింగ్ పెట్టి అందరూ కూడా పనిచేసి వర్క్ చేస్తా ఉన్నారు. ఓకే, ఇక్కడ మనం చూసినట్లయితే ఆల్రెడీ కూల్ చేసినటువంటి ఏదైతే ఇంతకుముందు కట్టినటువంటి పిల్లర్స్ మనం గమనించవచ్చు. ఇవన్నీ కూడా ఆల్రెడీ డిమాలిషన్ చేయడం జరిగింది.
సో ఇప్పుడు మనం గమనించినట్లయితే ఇదంతా కూడా గుంటూరు జిఎంసీ ఏదైతే ఉందో, గుంటూరు మెడికల్ కాలేజ్ ఉందో ఆ కాలేజీకి పోయే రూట్ అనమాట. ఆల్రెడీ ఇక్కడ పైన ఉండేది అదంతా డిమాలిషన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసరికి ఇటు నుంచి గుంటూరు జనరల్ హాస్పిటల్ ఏదైతే ఉందో అటు నుంచి వచ్చేటటువంటి రూట్ అనమాట ఇదంతా కూడా. సో చూడొచ్చు, మీరు అందరూ కూడా గమనించవచ్చు. సో ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్.
నమస్తే,
సో ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏ కాలేజ్ మీరు?
నేను ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్లో డిగ్రీ చదువుతున్నానండి ప్రస్తుతానికి.
సో ఇప్పుడు ఆంధ్ర క్రిస్టియన్ కాలేజ్ అంటే మనకి బ్రిడ్జ్ అవతల పక్క ఉంది కదా.
అవును,
సో ఇప్పుడు మీరు ఎట్లా వస్తున్నారు, ఎటు నుంచి వస్తున్నారు?
గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఎదురు రైల్వే స్టేషన్ ఉంది. రైల్వే స్టేషన్ క్రాస్ ఓవర్ అంటే లోపల నుంచి ఇటువైపు మార్గం ఉంది. సో ఇటు నుంచి వచ్చి మేము ఇట్లా వస్తున్నాము. ప్రస్తుతానికైతే ఏం ఇబ్బంది లేదు.
సో ఒకవేళ డైరెక్ట్ గా రావాలంటే ఎట్లా నుంచి వస్తారు? ఇప్పుడు జీజీహెచ్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సరిపోయింది, లేకపోతే ఒకవేళ ఆటోలో రావాలంటే ఎటు సైడ్ నుంచి, మామూలుగా ఇటు సైడ్ బ్రాడీపేటకు రావాలంటే?
అందరూ ఇంకా పట్టాపురం అటువైపు నుంచి రావాల్సి వస్తుంది.
ఓకే ఓకే,
కలెక్టరేట్ ఆఫీస్ ఎదురు పట్టాపురం బ్రిడ్జ్ ఒకటి ఉంటుంది. అలాగే ఇలా ఇక్కడ బ్రిడ్జ్ ఉన్నట్టే అక్కడ కూడా బ్రిడ్జ్ ఉంది.
అవును.
అటు నుంచి క్రాస్ చేసి ఇటు నుంచి రావచ్చు. సో అదేం పెద్ద మ్యాటర్ కాదు,
సో ఓకే బ్రో, ఇప్పుడు ఇది బ్రిడ్జ్ కంప్లీట్ అవ్వడానికి దాదాపుగా 2 సంవత్సరాలు పట్టింది. మరి చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రజలందరూ కూడా. మీరు అసలు దీన్ని ఏ విధంగా చూస్తున్నారు? ఇది కూల్చేసి కట్టడమే మంచిది అంటారా, లేకపోతే ఇబ్బంది పడుతుంది కాబట్టి అసలు కట్టకుండా ఉంటే బాగుంటుంది అని అంటున్నారా?
చాలా మంచిదండి. ఎందుకంటే బ్రిడ్జ్ అనేది ఎలాబరేట్ అవుద్ది. ఎలాబరేట్ అయ్యిందంటే చాలా వెహికల్స్ అనేవి తొందరగా వెళ్ళొచ్చు.
అవును
స్కూల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా, అంబులెన్స్ అన్ని ఫాస్ట్గా వెళ్ళే వాళ్ళకు, చాలా ఆఫీస్ వర్క్ ఉండే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా ఫాస్ట్గా వెళ్ళొచ్చు అని నా అభిప్రాయం.
అవును, గతంలో చూసినట్లయితే ట్రాఫిక్ కూడా విపరీతమైనటువంటి ట్రాఫిక్ తో అంబులెన్సెస్ కానీ, స్కూల్ బస్సెస్ కానీ, ఈవినింగ్ 5 కానీ 8 కానీ చాలా ఇబ్బంది అవుతా ఉండేది. సో ఇప్పుడు ఈ 4 లైన్లతో విస్తీర్ణ చేస్తామని చెప్తున్నారు కదా. సో రేపొద్దున బ్రిడ్జ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉండేటటువంటి అవకాశం ఉంది?
అంటే ఫోర్ లైన్ బ్రిడ్జ్ అనేది వస్తుంది కదా, సో అప్పుడైతే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే అన్ని వెహికల్స్ అన్ని ఫాస్ట్గా వెళ్తాయి. సో అప్పుడు చాలా బాగుంటుంది, ఏరియాకి కూడా మంచి గుర్తింపు వస్తుంది, కొత్త బ్రిడ్జ్ వచ్చింది అది ఇది అని చెప్పి. సో దీన్ని అయితే ఇంకా స్ట్రాంగ్గా కట్టడానికి గవర్నమెంట్ వాళ్ళు చాలా సహకరిస్తున్నారు. సో చూద్దాం నెక్స్ట్ వాళ్ళు ఎట్లా చేస్తారో ఏం చేస్తారో అని.
So okay, thank you brother, చాలా బాగా చెప్పారు, thank you.
okay, Thank you అండి.
సో ఇప్పుడు మీరు గమనించవచ్చు, ఆల్రెడీ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి, వర్కర్స్ అందరూ కూడా కూర్చొని వర్క్ చేస్తా ఉన్నారు. సో కంకర వచ్చి డైరెక్ట్ గా అందులో పడతా ఉంది. వర్క్ ప్రస్తుతానికి ఆగినట్టుంది లైట్ గా. సో దగ్గరికి ఒకసారి జూమ్ చేయి రవి. సో అంతా కూడా కంకర వేసేసి మనకి పిల్లర్స్ కూడా జరుగుతా ఉన్నాయి. అక్కడ కూడా ఒకటి ఉంది, ఆల్రెడీ 3 అయినాయి. మనం ఇప్పుడు ప్రస్తుతానికి బ్రాడీపేట, అరంగల్పేట సైడ్ ఉన్నాం అనమాట.
సో ఇందాక మీరు కాంక్రీట్ వేస్తున్నప్పుడు చూసారు కదా, కాంక్రీట్ వేసిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి మీరు గమనించవచ్చు అక్కడ. సో కాంక్రీట్ వేసిన తర్వాత మనకి ఈ విధంగా అనేది పిల్లర్ అనేది తయారవడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం బ్రిడ్జి యొక్క స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఉన్నాం. ఇటు సైడ్ వచ్చేసరికి మనకి బ్రాడీపేట 4th line ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇటు సైడ్ వచ్చేసరికి అరంగల్పేట 4th line అనేది ఉంటుంది. సో ఇక్కడ మొత్తం కూడా ట్రాఫిక్ తరలిస్తున్నటువంటి దృశ్యం చూస్తా ఉన్నాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది, ఇక్కడ నుంచి ఇటు సైడ్ వెళ్ళడానికి అయితే మనకి లేదు. సో అటు సైడ్ చూడాలి.